Welcome back to our channel. ఒక తల్లి జీవితంలో గొప్ప స్వప్నం ఆమె కుమారుణ్ణి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడం. ఆమె కల తన కొడుకును ఒక ఐఏఎస్ అధికారిగా చూడాలి అని. ఆ కలను సాకారం చేయడానికి ఆమె తల్లిగా కాదు, ఒక యోధురాలిగా పోరాడింది. ఆ చిన్నప్పటి నుంచి కుమారుణ్ణి చదివించడంలో, పెంచడంలో అన్ని త్యాగాలు చేసింది. ఆమె కష్టాలు తెలియకుండా కుమారుడు ఎదిగాడు. తన పిల్లవాడి నవ్వు కోసం ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. తినకుండా నిద్రపోకుండా పనిచేసింది. చల్లగాలికి తడవకుండా ఎండలో కాలిపోతూ ఆ తల్లి కష్టపడింది. ఒకే ఒక లక్ష్యం, తన కుమారుడు సమాజంలో గౌరవంతో జీవించాలి అని. ప్రజలు చెప్పే విమర్శలు ఇవన్నీ తల్లిని ఆపలేకపోయాయి. ఆమె కుమారుడికి మంచి చదువు చెప్పించేందుకు పని మనుషులుగా పనిచేసింది. పాఠశాల ఫీజులు కట్టేందుకు చేతిలో ఉన్న ఆభరణాలను అమ్మింది. కొన్నిసార్లు తనకు అవసరమున్న పిల్లవాడికి కావలసిన దాన్ని ముందుగా ఇచ్చింది. ఆమె జీవితమంతా కుమారుడి భవిష్యత్తు చుట్టూ తిరిగింది. కాలం గడిచింది. ఆ తల్లి ఆశించిన విధంగా కుమారుడు ఒకరోజు ఐఏఎస్ అధికారి అయ్యాడు. ఆమె కల సాకారమైంది. అయితే ఆమె ఊహించని సంఘటన ఒకరోజు జరిగింది. ఆమె తాను కష్టపడి ఎదిగిన కొడుకును చూసేందుకు అతని ఆఫీస్కు వెళ్ళింది. పెద్ద భవనంలో అడుగుపట్టిన ఆమె సెక్యూరిటీ అడిగి కుమారుణ్ణి కలవాలని చెప్పింది. ఒక తల్లి తన కొడుకును చూసే ఉత్సాహంతో ఎదురు చూసింది. కానీ కొద్దిసేపట్లో ఒక నమ్మశక్యంగా లేని విషయం జరిగింది. ఆ కుమారుడు వచ్చి చూసి ఆ తల్లిని అడిగాడు, మీరెవరు, నన్ను ఎందుకు కలవాలని అనుకుంటున్నారు అని. ఆ మాట విని ఆమె హృదయం చలించిపోయింది. జీవితాంతం త్యాగాలు చేసిన తల్లిని తన కుమారుడు గుర్తించకపోవడం కాదు, గుర్తించకుండానే మాట్లాడిన నిర్లక్ష్యమే ఆమెను లోపల తీవ్రంగా కలత చెందేలా చేసింది. ఒక్క నిమిషం ముందు వరకు గర్వంగా మురిసిన తల్లి ఆ నిమిషంలోనే కన్నీటి సముద్రంలో మునిగిపోయింది. ఆమె ఏమీ చెప్పలేదు. కేవలం ఓ చిరునవ్వుతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ సంఘటన మనం సరిగ్గా ఆలోచించాలి. ఒక తల్లి కష్టాన్ని గుర్తించకపోవడం కేవలం ఆమెను బాధించడమే కాదు, మనం మనుషులుగా ఎందుకు మారిపోతున్నామో అన్న ప్రశ్నను లేవనెత్తుతోంది. మనం ఉన్నత స్థాయికి ఎదిగినా నమ్మిన మూలాలను, ప్రేమించిన వారిని మర్చిపోతే మన విజయానికి అర్థమే ఉండదు. తల్లి ప్రేమ అమోఘం. ఆమె ఆశీర్వాదం లేకుండా ఎవ్వరూ ఎదగలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.